హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఎట్లా పడుతున్నాయి? ఇయ్య పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ జువియో పువ్వుల నిమ్మ జువియో
పుట్టమీది నిమ్మ పువ్వుల నిమ్మ దువియో పువ్వుల నిమ్మ
నిమ్మ పువ్వుల నిమ్మ జువియో పువ్వుల నిమ్మ జువియో
పుట్టమీది నిమ్మ పువ్వుల నిమ్మ దువియో పువ్వుల నిమ్మ దువియో
నిమ్మ కాయల్ల నిమ్మ జువియో కాయల్ల నిమ్మ జువియో.
కట్టమీది నిమ్మ కాయల నిమ్మ దువియో కాయల నిమ్మ దువియో.
నీ కక్కుడు మీద మన్ను వచ్చే ఇప్పుడే తాను చూసి వచ్చి ఒక్కటే చీర ఉంటే చీర మీద కడుతుంది.
ఓ పోయా సీరుడు చేయి, సీరుడు చేయి.
తీసేసి ఏం చేయాలి?
నాకు దాన్ని అయితే ఎత్తుకో.
మొగ్గల మీద మనసాయనమ్మా జువియో జువియో.
నీకేం పుట్టిందని చూస్తాను,
మా రమేష్
నీకేం పుట్టిందని చూస్తాను, నాకేదో మార్పు వచ్చిందని నేను చూస్తాను.
నీకేమైందని చూసుకుంటున్నావు?
నీకే
నీ ఎంబడి నేను వచ్చిన కాబట్టి నాకేదన్నా మార్పు వచ్చిందని నేను చూసుకుంటాను.
నీ
అమ్మమ్మ
అమ్మా ఓయమ్మ నిన్ను తాళలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేను.
అమ్మా
నాకు పోతాది గయవలా రాజన్నకు కోరలు మనలో మొక్కే.
ఎవలాడ రాజన్న కౌరెల్లి మల్లన్న తల్లి పిల్ల చల్లగా బయటపడితే మా రమేష్ తీసుకొచ్చి నీకు దారుణ చేసుకొస్తా బాధ్యత.
అయ్యో రాముల నేనేమి చేతు, శివ దేవుడా నేనెందు రాముల నేనేమి చేతు.
అమ్మా తల్లి సమ్మవసారవ్వ తల్లి పిల్ల సల్లగా బయట పడితే మా తాళం కొట్టుల మరదలు తీసుకొచ్చి నీకు దారుణ చేస్తా.
అయ్యో రాముల నేనేమి లేదు శివ దేవుడా నేనెందు రాముల నేనేమి లేదు.
అమ్మా ఎంత రంగుల
ఓ దాసి
ఆగినవా?
అప్పుడు ఆయనవా అద్దం అద్దం అంటే పొత్తుగా నారంటే కరెంటు బిల్లు కరెంటు బిల్లు అంటే ఇక్కడ దాకా తెచ్చుకుంటుంది. ఇంకేమైనా ఉన్నది ఇక?
వాడు ఎంత చేసినా వాడు
వాడు ఇబ్రేటు వాయనే కొమ్మ ఇంకా వేసిన పురుషోరమా.
అమ్మా ఎంత ఓ దాసి అప్పుడు ఆగబోతుంది దొరసాని రోడ్డు మీద ఇల్లాయే అవ్వా ఓ పడుతుంది.
ఆ.
అయ్యో
ఆ
అల్ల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  అని ఆగో సక్కదనాల కొడుకు జన్మనిచ్చింది కన్న తల్లి సుందరవ్వ. అక్క ఒంటే ఉన్నారు ఏడుగురు దాసి బిడ్డలు ధర్మకాంతలు కళ్ళతో చూసిండ్రు. అక్కో లంజరాని
చెల్లె ఇగ్గు ఇగ్గు ఇగ్గే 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 లంచముండా ఇప్పుడు పుట్టిన పోరాను కాళ్ళ కింద పెట్టుకొని ఇగ్గుతుంటారే.
ఇప్పుడు పుట్టిన పొలగాలను కాళ్ళ కింద పెట్టి ఇగ్గుతుంటారు అంటున్నారు. అప్పుడు మా అవ్వ సల్లగా ఉండనని ఇగ్గనట్టున్నది. ఇగ్గుతే నీ లెక్క పొడుగుంటా పోదనే నిన్ను పెద్దవాకి అందుకనే ఎక్కింది కాబట్టి పొడుగు పొడుగు పెరిగినావు.
ఆహా. అయితే ఇప్పుడు అప్పుడు మీ ఆమె నేను ఇగ్గలేదు కాబట్టి ఇప్పుడు ఆ పిల్లగా నువ్వు ఇగ్గుతాను అన్నట్ట.
నీ కాళ్ళ కింద పెట్టుకొని ఎక్కింది అనుకో.
నిక్కకుండా టెంట్ అంది. అవునే, నిక్కకుండా టెంట్ అని తీసుకోయే,
ఏంది
అది పీట.
నిక్కకుండా టెంట్ అని తీసుకో.
అది పీటేసుకున్నాను కట్టలేదు నాకు.
అది చిన్నప్పుడు మీ ఆమె నిన్ను ఇగ్గలేదని ఇప్పుడు ఆ పిల్లగా నిగ్గుతానవా?
ఆ ఎగ్గుతే నీ లెక్క పొడుగుంటుందని ఎక్కిన.
ఓ లంచమూడ పొడుగు
ఆహా, నా లెక్క పొడుగుంటా అనుకుంటున్నావు. చెల్లె చెల్లె పిల్ల పిల్లగాడా?
ఆ పిల్లగాడు పిల్లగాడు ఎత్తుకోరా ఒకసారి,
పిల్లగాడేనా? ఎట్లా చెప్తాను?
ఎత్తుకో.
ఒకసారి ఎత్తుకోయా.
ఏ నాకు బాగా దారుణ అయింది, నేను ముట్టుకుంటలేను కాదు, పని బంద్ చేసిన.
ఏంది
లింగకాయ తీసిరాలేదే.
తీయలే, అది లేదు.
ఒక్కసారి ఎత్తుకోయా.
అబ్బాయి ఎత్తుకోలే.
అయ్యో అయ్యో ఎత్తుకోయా.
ఆహా, నేను నడ బంద్ పెట్టిన.
ఆగో ఏడేడు మేడల్లక ఏడు విద్దల్ల ఏడుగురు దాసి బిడ్డల ధర్మకాంతలు.
ఆగో తల్లికి దానం పోసిండ్రు, తల్లికి తలకట్టు కట్టి పిల్లకు దానం పోస్తామని ఎర్రగుంట్ల పోయి 7 గడవల నీళ్లు తీసుకువచ్చి, పచ్చగుంట్ల పోయి 10 గడవల నీళ్లు తీసుకువచ్చి, ఆగో వెన్నీళ్ళు సన్నీళ్ళు ఏకం వేసి పుట్టిన కన్న కొడుకు తానాలు ఎట్లా వస్తున్నారు చూడుండ్రి ఓ పెద్దలారా. ఎట్లా వస్తున్నారు? జాలారి బండలోన, జాలారి బండలోన నీలారి గోలమా, జాలారి బండలోన
నీలారి గోలమా
ఇరిగి నేల నూనె, ఇరిగి నేల నూనె సిరి సంపాలతనా, ఇరిగి నేల నూనె ఓరి మరిగి నేల నూనె, మరిగి నేల నూనె మాటకు వద్దనా, మరిగి నేల నూనె. లంజముండా, నేను పుట్టిన పొలగానికి తానం పోతున్నా, నువ్వేమో నా మాటకు సమరం ఉంటుందన్నావు. పుట్టినప్పుడు మన కంటలేదా అనే.
వాళ్ళ అంటే కూడా నీకేమరి కానీ దీపం ఉన్నప్పుడు ఇల్లు పెట్టుకున్నట పామాయిలు దొరుకుతానికి నువ్వు తెచ్చుకు మనకు
అయితే ఈ నూనె మనకెట్లా దొరుకుతుంది? ఈ నూనె రాజుగారి ఇంటికన్నా దొరుకుతుంది కానీ వేరే కాడ దొరుకుతుందా? నువ్వు నాకు రాస్తున్నావే అక్క.
దొరకదు.
అరడే చెవుల్లా ముక్కులల్లే, చెవుల్లా ముక్కులల్లే నూనెనయ్యా వట్టనా, చెవుల్లా ముక్కులల్లే ఓరి కాళ్ళన్నా రాయవట్టే, కాళ్ళన్నా రాయవట్టే చేతులన్నా దిగడమా, కాళ్ళన్నా రాయవట్టే. అయ్యో తడివేటి దానములు, తడివేటి దానములు వాళ్ళు కూడా వదనా, తడివేటి దానములు. పుట్టిన కన్న తడిపెడి తడిపెడి తానం పోసిగా దొరసాని కొంగు లోపల వేసి వస్తామని ఓరి దొరసని బేటీకి లోవత్తన ఉన్నారు, దొరసని బేటీకి లోవత్తన ఉన్నారు. తల్లిని కన్ను కన్నులో ఆగో పదల్ల పది బట్టి ఐదల్లా బట్టి ఆగో తల్లి కొంగుల్లో వేస్తున్నారు కాదా బిడ్డలు.
ఏడుగురు దాచొల్లైన గాని పిల్లగాడు పుట్టంగానే కన్న తల్లి మైలమాపి, కన్న కొడుకు మైలమాపి ఆడవిల్ల చేతిలోపల పెట్టిండు ఏడుగురు దాసళ్ళు.
అవా
ఏందే
గిన్నె పాలు పొలగాడు బాగా ఎడతాడు.
నాకు పాలు ఇయ్యాలంటే సిగ్గనిపిస్తుంది, నువ్వు కొన్న ఇస్తేందే.
ఓ దొరసాని నాకు పాలు ఎక్కడున్నాయి, మొన్ననే ఓ కథ అయింది కాదు.
అదే నీ పాలేం చేస్తాను?
అయ్యో ఏమైనా అంటే దొరసాని, మొన్ననే నాకు 20 ఏళ్ళ కిందట పెళ్ళి అయినాక నా కొడుకు పుట్టిండు. కొడుకు పుట్టినాక కొడుకును సాది పెద్ద చేసి 25 ఏళ్ళ కొడుకుని చేసి ఇంపుతోని లగ్గం చేసిన. పెళ్ళి అయినాక నా కోడలు అదే లాటే అటే కావని పోయేటట్టు భగవంతుడు ఫలం ఇచ్చిండు. ఫలం ఇచ్చినాక నాకు మనవడు పుట్టిండు. మనవడు పుట్టినాక 6 నెలలు అయినాక నా కోడలు అత్తమ్మ ఎన్ని రోజుల ఇంటికాడు ఉండాలి, అట్ల ఇట్లత్త కరువు పని కన్నా నా కోడలు అన్నది. ఇక 5 నెలల పొల్లగాడైండు. 5 నెలల పొల్లగాడైనాక ఐదమైన కోడలు అటు బయట వచ్చినేనే కరువు పని అంటే ఎంతసేపు, గంట సేపు అయితే కరువు పని అయిపోయి పోయిరా పో బిడ్డ అన్న వాళ్ళ నా కోడలు కోడలు పట్టుకున్నది కరువు పనికి పోయింది. అవ్వ ఎండాకాలం దినం. ఇక నా తెలివి కళ్ళ మగోడు ఏం చేసిండు, మంచిగా ఒక్క ఈనిన బర్రె పేరు పట్టుకొని వచ్చిండు. ఆ బర్రెనేమో బర్రల్లో కొట్టిన, పాలిచ్చే బర్రెనేమో బర్రల్లో కొట్టిన, దుడ్డునేమో ఇంటికాడ కట్టేసిన. ఇటు పొల్లగాడేడువా అటు దుడ్డొర్రా, పొల్లగాడేడువా దుడ్డొర్రా, దుడ్డునేమో ఇడిచిపెట్టి ఇంటి దొడ్డి మొఖాన కొట్టిన, పొల్లగానేమో పక్కలేసుకున్నా. పొల్లగాడు కీరు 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 అని ఎడుతుండా అని వాళ్ళ అమ్మచ్చటలకు ఎట్లయితే గట్లయ్యా అని రొమ్ము తీసిన నొట్టి పెట్టిన. ఇక పొల్లగాడు మా అమ్మ పాలే అనుకున్నాడు, నన్ను ఈ కిండు what a పండుకున్నాడు. ఎండాకాలం తినవాయ ఎన్నంటుకుంటే కన్నంటుకున్నది. అవా ఆ దుడ్డ పాడుగాను తిరిగింది తిరిగింది తిరిగింది, సొప్పగడ్డల మీద వేసిన దుడ్డాయ. ఏ గోళం కాడికి పోయినా నీళ్లు లేవు, ఏ అంపుల కాడికి పోయినా నీళ్లు లేవు. ఇది మా అవ్వ పాలే అనుకున్నదా, వచ్చినా ఉన్న పాలే మీద అయిపోయింది.
నీకు బిడ్డ ఏర్పడలేదు, దుడ్డు ఏర్పడలేదా?
ఇక ఎన్నంటుకుంటే కన్ను అంటుకున్నది. అవ్వ పొలగాడే సిక్తాడు కావచ్చు అని నేను అనుకుంటున్నాను.
దాని పళ్ళన్న తాగుతలేవే భోజనం.
ఇక కన్ను అంటుకున్నాక ఏం ఏర్పడుతుంది నాకు?
ఆగో ఏడుగురు దాసల్లైనా గాని ఆడవిల్ల చేతి లోపల కొడుకును పట్టంగానే కన్న తల్లి సంబరపడ్డది, సంతోషపడ్డది. లేక లేక ఒక్కగాను ఒక్క కొడుకు పుట్టిండు, అల్లారు గుంత దాదుకుంటారా అని పిల్లగాన్ని దానంగా 21 రోజు దగ్గరికి వచ్చింది కన్న కొడుకునేమో మరి 21 రోజు పట్టు బ్రాహ్మణులు పిలిపించి పేరు పెట్టిత్తనా అని విప్లాపూరి పేరు పట్టణం వెళ్ళిపోయి ఏడుగురు పట్టు బ్రాహ్మణులు తీసుకత్తే అగో వచ్చిన బ్రాహ్మణులు పాలనేతుల పంచాలుగా అడుక్కొని చూసినట్టున్నది సూర్యబలము, చెప్పినట్టున్నది చంద్రబలం. ఈ ఆ పిలగానికి అన్ని తీళ్ళ మంచిగున్నది. కానీ తల్లి గండానే పిలగాడు పుట్టిండు, తండ్రి గండానే ఈ పిలగాడు పుట్టిండు. ఈ ముచ్చట రాజుతో చెప్తే రాజు తలుసుకుంటే గాజగమ్మమైతుంది, దేవుడు తలుసుకుంటే ఒక్కదు ఉండదు. లేని పోటల మాటలు చెప్పుతన్నా అని తిడతారో కొడతారో అన్న భయానికి అచ్చిన గండాలు కప్పు పిచ్చి పేరు పెట్టి వెళ్ళిపోతామని అగో నీ కన్న కొడుకు శంకరుని వరాన పుట్టిండు. నీ బిడ్డ అటువంటి ఒక్క పెద్ద బిడ్డ రణవాతి, చిన్న బిడ్డ కరణవాతి, ఇద్దరి తోడ పుట్టిండు. అగో తమ్ముడు రక్తసేనరాజుని పేరు పెట్టిండు. ఆ బ్రాహ్మణులు పేరు పెట్టంగానే వాళ్ళ కావు దానం ఇచ్చింది, గోదానం ఇచ్చింది, ఎండి దానం చేసిండు, బంగారం దానం చేసిండు. ఈ ఎండి పట్టుకొని బంగారం పట్టుకొని వాళ్ళ పట్ట బ్రాహ్మణులు వేయిర్రు. చేసుకున్న భర్త ఏమో కచేరి వేడికెళ్ళి వేయిండు. అగో బిడ్డను పట్టుకొని ఆ కొడుకును పట్టుకొని అల్లారు ముద్దులు దాదుకుంటున్నా అని బంగారు ఉయ్యాల గట్టి ఉయ్యాల లోపల పట్టు బట్టలు విరిచి పొత్తుల్లో వరిచి నా కన్న కొడుకు లాలించి లాలిపాట పాడుతానా అని అగో లాలిపాటలు ఎట్ల పాడుతున్నది ఆ కన్న తల్లి. దాసి, నువ్వు నలుగురితో వేయిందని నలుగురితో నచ్చిందని
దొరసాని కొట్టుకుందునా, మొత్తుకుందునా, లోప ఏంటిదే మొత్తుకునేది?
మొత్తుకుందిరా, లోపలేసి ఒత్తుకుందిరా, మాట బయట పడకుండా సువర్.
గీ మా దొరసాని నలుగురితోని వేయడం అంటే గీడ కూర్చున్న వాళ్ళంతా ఏమనుకుంటారు?
గట్లగా అది అపార్థం చేసుకోకు.
అవు
నలుగురితోని వేయడం అంటే నలుగురితోని కలవ వేయడం, కొయ్య వేయడం, నాటేయ వేయడం, అన్ని తీర్ల పనులు నీకు ఎరక కాబట్టి నువ్వు ఒక్క మంచి పాట పాడమని నిన్ను అంటాను నేను.
ఓ అది అట్లయితే 100 మందితో కూడా పోతుంది అది.
బాబా మరి పాడినాక నన్ను ఏమనద్దు, సుద్దరి కులం కొత్త కుతులం మాది.
నిన్నేమననే
అవు
పాడతా.
పాడు.
అయ్యా నాకొక పెయ్యా,
అయ్యా నాకొక
అది మంది చెల్లవయ్యా,
మంది
అది మళ్ళొచ్చి మడిగాడ వండ,
మళ్ళీ
పెద్ద బుడ్డడు బాలియా,
యా
పెద్ద బుడ్డడు బాలియా,
పెద్ద
చల్లయ్య అన్నడియా,
చల్లయ్య
అల్లుడచ్చిన్నాడో
అల్లుడా
అప్పలిచ్చిన ఇవయ్యా.
ఏం మాట మాట్లాడతాను నువ్వే?
అవ్వా ఇక నేను ఒక్క మాట చెప్తాను, మరి మా ఏమన్నట్టు
అగో గాళ్ళు వచ్చినాడు గదేం పని?
అవ్వా ఇక నా మొగడు పోయినాక 6 నెలలకు నాకు బిడ్డ పుట్టింది.
మొగడు వచ్చినాక 6 నెలలకు బిడ్డ పుడతా?
అయ్యో మీకు ఇచ్చంతరం అనిపించిందా? నా భర్త పోవంగా నాకు 3 నెలలు, నా భర్త పోయినాక 6 నెలలకు నాకు బిడ్డ పుట్టింది. ఇంతే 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 6 3 9 నెలలు కాదా? అయితే 9 నెలల తర్వాత నాకు బిడ్డ పుట్టింది. ఇక బిడ్డ పుట్టినాక అయ్యో నా భర్త అయితే పోయిండు, ఎట్లయితే గట్లా ఇక నా బిడ్డ లోపల నా భర్తను చూసుకొని బతుకుతున్నా అని ఇంతే ఇంతే 22 ఏళ్ళ బిడ్డని చేసిన. బాగా దూరం ఇస్తే ఎట్లా అని ఈ పక్క బండి ఏ క్లాస్ పురికి ఇచ్చిన. ఏ క్లాస్ పురికి ఇచ్చినాక అదే సంవత్సరం లోపల దసరా పండుగ వచ్చిందమ్మా. ఇక దసరా పండుగ రాగానే 10 రోజుల ముందుగా నా అల్లుడి ఇంటికి పోయినా. అల్లుడా ఇక నా బిడ్డను దోసుకొని తీసుకొని పోతాను నా ఇంటికి, 10 రోజుల ముందుగాలు నువ్వు 3 రోజుల ముందుగాలు రా బిడ్డ అని చెప్పిన బిడ్డను తీసుకొని ఇంటికి వచ్చిన. నా అల్లుడు ఏం చేసిండు, 6 రోజుల తర్వాత నా అల్లుడు వచ్చిండు. నా అల్లుడు నా ఇంటికి వచ్చినాక ఎట్లయితే గట్లా ఇక నా భర్త ఉంటే నా అల్లుడిని తాళాలో తీసుకుపోనా, దబ్బ నా బరాండి షాప్ కాడ తీసుకోపోనా అన్ననా గా ఇరవై భాస్కర్ భాస్కరు ఒక 2 పెద్ద బాటిల కళ్ళు పోయమని చెప్పిన. అల్లుడు ఇంటికి రాగానే అల్లుడా ఇక వదంపా తాళాల కన్నా. ఇక నా అల్లుడు ముందట నేను వెనుక, నా అల్లుడు ముందట నేను వెనుక, ఇద్దరం కలిసి ఏ క్లాస్ పుడతా అల్లుల్లో కూర్చున్నాం. నా అల్లుడేమో తాడి చెట్టు అవతల భాగం అందు నా అల్లుడు కూర్చున్నాడు, ఇవతల భాగం అందు నేను కూర్చున్నా. తే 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 ఇరవై భాస్కర్ తే కళ్ళు తెమ్మన్న వాళ్ళే చెరి బాటలు కళ్ళు అంచిండవ్వా, చెరో బాటలు ఆయన. ఇక నేను ముందట మా అల్లుడు వెనుక, నేను ముందట మా అల్లుడు వెనుక ఇంటికి వచ్చిన. ఇక మా అల్లుడు రాకముందే 3 రోజుల ముందు పండుగ అప్పాలు చేసిన. అప్పాలు చేసినాక మరి మా అత్త ఇంటికి వచ్చి నాకు 2 అప్పాలన్నీ చెప్పాయి, అప్పాలు చేసిందో చేయలేదో అని వాళ్ళ అమ్మగారి ఇంటికాడ ఎంతమందితో చెప్పుతాడో అని పల్లెం లోపల అప్పాలు పెట్టుకొని అంచుకింత నేతి పొట్టేసుకొని పట్టుకొచ్చి ఇచ్చిందో అంటున్నా.
మరి నెయ్యి వేసి అప్పాలు ఇచ్చిన కానీ నువ్వు ఎట్లా అంటున్నావు? దిక్కు
అయ్యా అప్పాలు ఇచ్చిన అయ్యో అన్న.
నువ్వు ఇప్పు చెప్తానో అది కలిపి కొడుతుంది అంతే, ఏం లేదు.
అంతేనా? అగో ఏడుగురు దాసలు బంగారు ఉయ్యాల కట్టిన వాళ్ళ కన్న కొడుకు లాలించి లాలి పాడ వాడుతున్నాని. అగో లాలించి లాలి పాడలు ఎట్లా వాడుతున్నది ఆ కన్న తల్లి. ఇయ్యాలవన పార శ్రీశైలవాస జోలాలి జో జో, ఎడవకు కన్న కొడుకా జోలాలి జో జో.
మందిల విత్తే మంజుల, పొయ్యికడ విత్తే పోషక్క, ముక్కు కాడ ముసల్లానా.
లవణ భారతి
అమ్మవారైన గాని కన్న కొడుకు మట్టుకొని అల్లారు ఉంది కదా. ఒక రోజు అంటే ఒక్క దినం, వారం అంటే ఏ రోజు, పక్షం అంటే 15 రోజులాగా. ఒక్క నెల బాలుడు బాలుడు పెరగావట్రా. ఒక్క ఒకటి రెండు నెలల బాలుడు బాలుడు పెరగావట్రా. పిల్లగాడు 2 నెలల పిల్లగాడు పోయి 3 నెలల పిల్లగాడు ఏనాడు అవుతున్నాడు. ఆగో గానాడు కన్న తల్లి అటువంటి ఒక్క 3 నెలల పిల్లగాన్ని పట్టుకొని పంట కొల్ల మంచం మీద ఏనాడు పండుకొని పాలిస్తున్నదో నా ఆడవిల్ల కల్లోపల్లే అమ్మా నలుగురు ఏమో దూతలు వచ్చి ఏమో పాశాలేసి గుంజినట్టు కనబడుతున్నది కన్న తల్లికేమో. గానాడు కన్న తల్లి దిక్కున్న లేచి సూచటల్ల కల్ల ఎవరు కళ్ళ కనబడకపాయిరి. మరి భగవంతుడు ఏమంటే చెప్పింది, బిడ్డ నీకు ఫలమిత్తగాని కొడుకు పుట్టినాక 3 నెలలకు భార్య భర్తలకు ప్రాణమన్నావని చెప్పలేదా? ఇయా గమాట యాది కచ్చే కన్న తల్లికి, గమాట యాది కచ్చే ఓ దేవుడా,
దేవుడా,
ఇయా గుండెలకు బెల్లు అనే ఆ తల్లికి
గుండెలకు వెళ్ళు అనే గాతల్లికి
నా ప్రాణం పోతున్నా అని నా భర్తతో చెప్పుకోపోతే ప్రాణం పోతున్నా అని చెప్పకపోతే నా భర్త ప్రాణం పోతున్నా నా భర్తతోని చెప్పుకోకపోతే నాని ఏడేడు మేడలోన ఓ దేవుడు
ఏడేడు మేడలోన ఓ దేవుడా,
సెలవైతే నా భర్త ఇంటికి వస్తాడు, నా భర్త వచ్చినాక భర్తతోని చెప్పుతున్నాను ఎదురు చూడంగా చేసుకున్న భర్త నాడా ఓ దేవుడా
చేసుకున్న భర్తనాట ఓ దేవుడా,
కత్తీరు మందు పెట్టిండు తన ఏడేడు మేడలకు రావంగా వచ్చేడు భర్తను రా ఓ దేవుడు
వచ్చేడు భర్తను రా ఓ దేవుడా,
తల్లి కళ్ళ నుంచి రాదా నారాయణ
తల్లిగాల చూసి నాదా నారాయణ,
నాదా ప్రాణనాదా ఓ నాదా
నాదా ప్రాణనాదా ఓ నాదా,
నాదా ప్రాణనాదా ఓ నాదా.
నాదా ప్రాణనాదా ఓ నాదా.